Very very important topic. Yes, betting కాదది బ్లాక్ హోల్. లోపలికి వెళ్ళడమే తప్ప బయటకు రావడం అన్నదే ఉండదు అక్కడ. వందలు వేలతో మొదలైన మాయా జూదం చూస్తుండగానే లక్షలకు చేరుతోంది. ఆపై అప్పుల ఊబిలో చిక్కుకుని జేబులు గుల్లవుతాయి. అత్యాశతో కొందరు, వ్యసనాల బారిన పడి మరికొందరు ఆన్లైన్ బెట్టింగ్ కు అలవాటు పడి నిండు జీవితాలను బలి చేసుకుంటున్నారు. తమతో పాటు తమ కుటుంబాలను సైతం బలిపీఠం ఎక్కిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ ఒక్క రోజే బెట్టింగ్ భూతానికి రెండు కుటుంబాలు బలయ్యాయి. ఇది బెట్టింగ్ భూతానికి బలైన ఓ కుటుంబ గాథ. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరుకు చెందిన 23 ఏళ్ల దినేష్ బెట్టింగ్లకు బానిసైపోయాడు. ఎవరిస్తే వారి దగ్గర అన్నట్టుగా అప్పులు చేసేశాడు. ఆన్లైన్ బెట్టింగ్లు ఆడి కోటికి పైగా పోగొట్టుకున్నాడు దినేష్. దినేష్ చేసిన అప్పులు తీర్చేందుకు కోటి రూపాయలకు ఆస్తిని అమ్మాడు అతని తండ్రి నాగరాజ్ రెడ్డి. ఆస్తులు పోయినా బెట్టింగ్ వ్యసనం మాత్రం వీడలేదు దినేష్. ఇటీవల ఆన్లైన్ బెట్టింగ్ లో మరో 30 లక్షలు పోగొట్టాడు. ఆన్లైన్ బెట్టింగ్ కు పాల్పడుతూ అప్పులు చేస్తున్న దినేష్ తో కుటుంబ సభ్యులు గొడవ పడ్డారు. దీంతో దినేష్ తనతో పాటు తన కుటుంబ సభ్యులను కూడా బలి చేయాలని ప్లాన్ చేశాడు. కూల్ డ్రింక్ లో పురుగుల మందు కలిపి తల్లిదండ్రులతో పాటు అక్కకు కూడా బలవంతంగా తాగించాడు. వారి అరుపులు విన్న స్థానికులు వారిని చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితుల పరిస్థితి విషమించడంతో వేలూరు సీఎంసీ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ దినేష్ తల్లిదండ్రులు నాగరాజ్ రెడ్డి, జయంతి మృతి చెందారు. దినేష్ తో పాటు అతడి సోదరి సునీత పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉంది. అన్యోన్యంగా సాగిపోతున్న నాగరాజ్ రెడ్డి కుటుంబంలో బెట్టింగ్ భూతం చిచ్చుపెట్టింది. ఇద్దరి ప్రాణాలను బలి తీసుకుంది. మరో ఇద్దరిని చావు అంచుల వరకు తీసుకువెళ్ళింది. గంగాధర నెల్లూరులోని నాగరాజ్ రెడ్డి కుటుంబ పరిస్థితి నిజామాబాద్ జిల్లా వడ్డేపల్లికి చెందిన రంగనేని సురేష్ కుటుంబానికి కూడా ఎదురైంది. వడ్డేపల్లి గ్రామానికి చెందిన రంగనేని సురేష్, హేమలత దంపతులు కుమారుడు హరీష్ ఆన్లైన్ బెట్టింగ్స్ కు అలవాటు పడ్డాడు. లక్షల్లో అప్పు చేసి మరి ఆన్లైన్ లో బెట్టింగ్ పెట్టి గేమ్స్ ఆడాడు. హరీష్ దురలవాటు వల్ల కుటుంబం అప్పుల్లో కూరుకుపోయింది. కొడుకు చేసిన పనికి ఆ కుటుంబం తీవ్ర మనస్తాపానికి గురైంది. ఆ బాధను దిగమింగుకుని కొడుకు చేసిన 25 లక్షల రూపాయల అప్పు తీర్చేందుకు ఉన్న పొలాన్ని అమ్మేశారు ఆ దంపతులు. ఆస్తులమ్మిన అప్పులు తీరకపోవడంతో ఆ కుటుంబం బలవన్మరణానికి పాల్పడింది. నిన్నటి వరకు తమతో కలిసి ఉన్న కుటుంబం బలవన్మరణానికి పాల్పడటంతో ఆ గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది. కుటుంబాలను బలి తీసుకుంటున్న బెట్టింగ్ యాప్లపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు గ్రామస్తులు.
కుటుంబానికి ఇలాంటి ఇబ్బందులు రాకూడదు. తల్లిదండ్రులు ఇట్లాంటి మరణానికి గురి కాకూడదు. వాళ్ళ పిల్లలు బాగుండాలి, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలి, అందరు బాగుండాలంటే ఈ ఆన్లైన్ గేమ్లు బంద్ చేయాలి.
ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ కానీ ఆన్లైన్ యాప్ల పత్తాలు ఆడడము అటువంటి ప్రతి ఒక్కటి ఉంది ఆన్లైన్లో ఆటలు ఆడడానికి పిల్లలకి. అటువంటి మొత్తం తీసేయండి. తీసేసి యాప్లో మొత్తం ఏం లేకుండా చేస్తేనే దేశం బాగుపడుతుంది, కుటుంబాలు బాగుపడతాయి. కుటుంబంలో ఈ రోజు వాళ్ళు ముగ్గురికి ముగ్గురు ఆత్మహత్య చేసుకోవడానికి కారణము దురాశ దుఃఖానికి చేటు అంటారు. అంటే వాళ్ళ ఒక దురాశకు పోయిండు ఆ అబ్బాయి, దేనికి 10 రూపాయలు పెడితే ఆశ చూపించిండు. ఇప్పుడు ఎవరి పిల్లలకైనా అంతే, 10 రూపాయలు ఇస్తాం రారా అంటే 10 రూపాయలు ఆశపడి పోతారు వాళ్ళు. 10 రూపాయలు ఆశకు చూసుకొని అతను ఈ రోజు ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. అంటే ఆ యాపే లేకపోతే, ఆ బెట్టింగే లేకపోతే ఈ రోజు ఆ కుటుంబం బాగుంటుండే. ఆ ప్రభుత్వానికి నేను చెప్పేది ఒకటే, ఆన్లైన్ బెట్టింగ్ ఏదున్నా సరే, బప్పింగ్ కావచ్చు, బెట్టింగ్ కావచ్చు, అది ఏదన్నా కానీ ఆ ఫోన్లలో యాప్లే తీసేయాలి మొత్తానికి. అది మొత్తం తీసేసినాడే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది.
నిజామాబాద్ జిల్లాలో ఆన్లైన్ గేమింగ్లకు యువకులు బలవుతున్నారు. వరుస ఘటనలు కలకలం సృష్టిస్తున్నాయి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి వడ్డేపల్లిలో ఈరోజు ఓ కుటుంబమే ఆన్లైన్ బెట్టింగ్ కారణంగా అప్పుల పాలైపోయి అంటే బాలుడితో పాటు తల్లిదండ్రులు అంటే ముగ్గురు వ్యక్తులు ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్న సంఘటన కలకలం రేపుతుంది. ఇదే ఇంట్లో ముగ్గురు వ్యక్తులు చనిపోవడం జరిగింది. ఇది వరుస ఘటనలు గతంలో గాజుల్పేటలో, అదేవిధంగా ముప్కాల్లో, ఇలా జిల్లా నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా వరుస ఘటనలు కలకలం సృష్టిస్తున్నాయి. పోలీసులు ఆన్లైన్ గేమింగ్లపై దృష్టి సారించాలని చెప్పి గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad.
ఇలా బెట్టింగ్ కు బలై ప్రాణాలు పోగొట్టుకుంటున్న వారిలో ఎక్కువ మంది విద్యార్థులు, యువకులే ఉండటం ఆందోళన కలిగించే విషయం. తక్కువ సమయంలోనే ఎక్కువ డబ్బు సంపాదించవచ్చనే అత్యాశతో వారు చితికిపోతున్నారు. బెట్టింగ్ ఊబిలో కూరుకుపోయి బయటకు రాలేక ఉక్కిరి బిక్కిరవుతున్నారు. చివరకు తమతో పాటు తమ కుటుంబ సభ్యుల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. మరి ఇంత జరుగుతుంటే వ్యవస్థలన్నీ ఏం చేస్తున్నాయి? బెట్టింగ్ యాప్లను ఎందుకు అదుపు చేయలేకపోతున్నారు? వీటి వెనుక ఉండి నడిపిస్తున్నది ఎవరు?